ఎంపీ టికెట్ సిపిఐ నేతలకే కేటాయించాలని మండల సిపిఐ కార్యదర్శి స్వామి అన్నారు పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలో సిపిఐ పార్టీ కార్యాలయంలో సిపిఐ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు రాబో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీ పొత్తుల భాగంగా సిపిఐ పార్టీకి కేటాయించాలని కోరారు అలాగే లోకల్ వ్యక్తి అయిన సిపిఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి తాండ్ర సదానందంకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించాలని సూచించారు సిపిఐ కేంద్ర రాష్ట నాయకత్వం చొరవ తీసుకుని ప్రజల మనిషి నిరుపేదల పక్షపాతి అయిన తాండ్ర సదానందంకు టికెట్ లభించాల చూడాలని కోరారు ఈ కార్యక్రమంలో కోడెం స్వామితో పాటు సిపిఐ గ్రామ శాఖ అధ్యక్షులు సూత్రాల స్వామి పసెట్ల సదానందం తదితరులు పాల్గొన్నారు భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఎంపీ టికెట్ కేటాయించవలసిందిగా నేను సిపిఐ రాష్ట్ర పార్టీని కోరడం జరుగుతూ ఉంది అందులో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో కాంగ్రెస్ సిపిఐ ఉత్తు ధర్మంగా అసెంబ్లీ ఎన్నికల్లో పాటించడం జరిగింది పెద్దపల్లి మా పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రాడ్ తాండ్ర సదానంద గారు పెద్దపల్లి స్థానికుడు మరియు ఆయన ప్రజల మనిషి ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి ప్రజల్లో గుర్తింపు ఉన్నది ఆయనకు నాలుగు ఐదు నియోజకవర్గాల మాకు కమ్యూనిస్ట్ పార్టీకి మాకు సంబంధాలు ఉన్నాయి ప్రజలతో సంబంధాలు ఉన్నాయి అందులో భాగంగా సింగరేణి బెల్లపల్లి కాంచెం మొదలుకుంటే గోదావరి దాకా సింగరేణి మంతని ప్రాంతాల్లో సింగరేణి ఉంది ఈ మధ్యకాలం ఈ మధ్యకాలంలో ఏఐటీసీ కూడా గెలిచింది అందుకని మాకు స్థానికుల స్థానికంగా ఉండే మా పార్టీ జిల్లా కార్యదర్శి గారికి ఎంపీ టికెట్ ఇవ్వవలసిందిగా మా జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి కామరెడ్డి చాడ వెగ్గరెడ్డి సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మరియు అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కల్వని శంకరన్న గారు ఈ జిల్లా వాసి మేము అతన్ని మా మండలం నుంచి వెళ్ళి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము